Welcome to R K real estate Vijayawada. ఈరోజు ఒక three B H K flat అయితే సేల్కి తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట. మనకి ఫ్లోర్ అయితే 2nd floor అండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అన్నమాట. చూస్తున్నారు కదండి, మనకి పక్కా అప్రూవల్తో కట్టిన అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఈ ఫ్లోర్ అయితే 2nd floor అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఈ ఫ్లాట్ కి వుడ్ వర్క్ ఉంది, ప్లాన్ ఉంది. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. మనకి ఫ్లోర్ కూడా మార్బుల్ ఫ్లోర్ అన్నమాట. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పద్నాలుగు వందల వరకు వస్తుందండి. ఫ్లాట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. చాలా లో కాస్ట్లోనే వస్తుంది అనమాట మనకి. ఇది లొకేషన్ అయితే poranki అండి. అంటే మనకి poranki to నిడమానూరు రోడ్ అన్నమాట. లక్ష్మీపురం కాలనీ అంటారు. ఇక్కడ నుంచి మనకి బందర్ రోడ్ అయితే ఒక టూ కేఎం వస్తుందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమే. అలాగే మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమేనండి. ఇది ఓల్డ్ కాబట్టి కొద్దిగా వర్క్లు అయితే ఉంటాయండి. అవి అయితే మనం చేయించుకోవాలి. పెయింటింగ్స్ కానీ అలాగే ట్యాప్లు కానీ ఇంకే ఏ వర్క్ ఉన్నా కానీ మనం చేయించుకోవాలండి. వాళ్ళైతే యాస్టిస్ కానీ ఇస్తారు. ఈ రూమ్ వచ్చేసి గెస్ట్ రూమ్ అనమాట. అంటే మనకి గెస్ట్ రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమేనండి. అంటే మూడు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్సే. కొద్దిగా పెయింటింగ్ వర్క్లు కూడా ఉన్నాయండి. వీళ్ళు కాస్ట్ అయితే మాత్రం నలభై ఐదు లక్షలుగా చెప్తున్నారండి.
అది కూడా ఫైనల్ కాదండి, ఇంకా మీకు రేట్ అయితే తగ్గుతుంది అనమాట. ప్రజెంట్ అయితే poranki to నిడమానూరు రోడ్డు మంచి డెవలప్మెంట్స్ అయితే బాగా జరుగుతున్నాయండి. మీరైతే ఒకసారి సరౌండింగ్ కూడా చూడొచ్చు అనమాట. ఈ ఏరియాలో మనకి త్రిబుల్ బెడ్రూము నలభై ఐదు లక్షలు అంటే చాలా తక్కువకేనండి మనకి వచ్చినట్టు. అందులో అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట. మనకి హండ్రెడ్ పర్సెంట్ కూడా లోన్ వస్తుందండి, ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా. ఎందుకనంటే ఇది పక్కా అప్రూవల్తో కట్టిన ఫ్లాట్ అన్నమాట. చూస్తున్నారు కదండి, వాష్ ఏరియాలో కూడా మనకి గ్రిల్స్ ఉన్నాయి. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి, మీరైతే మిస్ చేసుకోవద్దు. కేవలం నలభై ఐదు లక్షలకే అపార్ట్మెంట్లోని ఫ్లాట్, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఒక్కసారి కనుక డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది poranki to నిడమానూరు రోడ్ అనమాట. ఈ రోడ్డు కాంచి just two hundred meters walkable distance ఏనండి. చూస్తున్నారు కదండి, లొకేషన్ అయితే చాలా బాగుంది.